మద్యం కుంభకోణం కేసులో సిట్ విచారణకు వైసీపీ నేతలు వరుస కడుతున్నారు. తొలి రోజు విజయసాయిరెడ్డిని విచారించిన అధికారులు ఎంపీ మిథున్ రెడ్డిపై శనివారం ప్రశ్నల వర్షం కురిపించారు. సుమారు ఏడు గంటల పాటు వందకు పైగా ప్రశ్నలను సంధించారు. విచారణకు సహకరించకుండా ఎదురు ప్రశ్నలు వేస్తూ మద్యంతో తనకెలాంటి సంబంధం లేదని ఎంపీ బుకాయించారన్నారు. ముడుపుల వసూళ్లు నెట్వర్క్పై సమాధానాలు ఇవ్వకుండా దాటవేశారు. ఆధారాలు చూపించి దర్యాప్తు అధికారులు ప్రశ్నించగా మిథున్ రెడ్డి నీళ్లు నమిలారు.
జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం ప్రధాన సూత్రధారుల్లో ఒకరిగా అభియోగాలు ఎదుర్కొంటున్న వైసీపీ నేత ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. దాదాపు ఏడు గంటల పాటు వందకు పైగా ప్రశ్నలు అడిగారు. అత్యధిక ప్రశ్నలకు ఆయన పూర్తిగా సమాధానాలు చెప్పకుండా విచారణకు పూర్తిగా సహకరించలేదని తెలిసింది. మద్యం వ్యవహారంతో తనకు సంబంధమేంటి అంటూ దర్యాప్తు అధికారులను ఎదురు ప్రశ్నించినట్లు తెలిసింది. మద్యం కుంభకోణం కేసులో శనివారం ఆయన సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్లోని సిట్ కార్యాలయానికి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకే చేరుకున్న ఆయన పది గంటలకు విచారణకు హాజరయ్యారు. తిరిగి సాయంత్రం ఆరున్నర గంటలకు బయటకొచ్చారు. తొలి విడతలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్యాప్తు అధికారులు అడిగిన ప్రశ్నలకు ఆయన తప్పించుకునే రీతిలో సమాధానాలిచ్చారు. అసలు విషయాలు దాచిపెట్టారు. సంబంధం లేని అంశాలపై ప్రశ్నిస్తూ సమాధానాలు చెప్పమంటే ఎలాగని ఎదురుదాడి చేసినట్లు సమాచారం. అప్పటి వరకు ఓపిక వహించిన దర్యాప్తు అధికారులు మధ్యాహ్న భోజన విరామం తర్వాత జరిగిన విచారణలో తమ వద్దనున్న పత్రాలు, ఆధారాలను చూపించి సూటిగా ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా మౌనం వహించినట్లు తెలిసింది. ఆయన చాలా ప్రశ్నలకు నీళ్లు నమిలినట్లు తెలుస్తోంది. ఏపీ ఎస్బీసీఎల్ పూర్వపు ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ వాంగ్మూలాల ఆధారంగా అధికారులు ప్రశ్నించారు. మిథున్ రెడ్డి సిట్ కార్యాలయంలో మొత్తం ఎనిమిది గంటల పాటు ఉన్నారు. భోజన విరామం గంట మినహా ఏడు గంటల పాటు అధికారులు ఆయన్ను న్యాయవాదుల సమక్షంలో ప్రశ్నించారు. విచారణ ముగిశాక ఆయన చెప్పిన వివరాల ఆధారంగా వాంగ్మూలాలు సిద్ధం చేసి వాటిపై సంతకాలు తీసుకున్నారు. అవసరమైతే మళ్లీ విచారణకు పిలుస్తామని, రావాల్సి ఉంటుందని చెప్పారు. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం సిట్ అధికారులు మిథున్ రెడ్డిని అడిగిన ప్రశ్నలు, వాటికి ఆయన సమాధానాలు పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చాక తీసుకొచ్చిన నూతన మద్యం విధానం రూపకల్పనలో మీరే ప్రధాన పాత్ర వహించారని మా విచారణలో తేలింది. ఏ హోదాలో మీరు ఇందులో భాగస్వాములయ్యారు, మీకేంటి సంబంధమని సిట్ మిథున్ రెడ్డిని ప్రశ్నించింది. మద్యం విధానం రూపకల్పనలో నా పాత్ర లేదు, సంబంధమూ లేదు, అసలు అందులో భాగస్వామినే కాలేదని మిథున్ రెడ్డి జవాబిచ్చారు. మద్యం విధానం రూపకల్పనపై విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన తొలి రెండు సమావేశాల్లో మీరు పాల్గొన్నారని ఆయనే వెల్లడించారు కదా అని సిట్ ప్రశ్నించగా, విజయసాయిరెడ్డి అప్పట్లో మా పార్టీ ఎంపీ, సాధారణ సమావేశాల్లో భాగంగా కలిసుంటామే తప్ప మద్యం విధానంపై ఎలాంటి సమావేశాలు జరగలేదని ఎంపీ బదులిచ్చారు. అవి మద్యం విధానంపై జరిగిన సమావేశాలేనని, అందులో మీతో పాటు రాజ్ కసిరెడ్డి, ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏపీ ఎస్బీసీఎల్ అప్పటి ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేకాధికారి సత్యప్రసాద్ పాల్గొన్నారని విజయసాయిరెడ్డి మా విచారణలో చెప్పారని సిట్ అధికారులు ప్రశ్నించగా అవేవీ వాస్తవాలు కావు, అలాంటి సమావేశాల్లో నేను పాల్గొనలేదని మిథున్ రెడ్డి చెప్పారు. మద్యం సరఫరా ఆర్డర్లు పొందే కంపెనీలు డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్లకు, కొత్త బ్రాండ్ల తయారీకి వీలుగా ముందస్తు కుట్రలో భాగంగానే నూతన మద్యం విధానం రూపొందించారా అని సిట్ ప్రశ్నించగా, నాకు సంబంధం లేదని చెబుతుంటే అవే ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారని మిథున్ రెడ్డి ఎదురు ప్రశ్నించారు. నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన రెండు నెలల్లోనే అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. అప్పట్లో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు ఈ కంపెనీకి అనుచితంగా దక్కాయి. ఇది మీరే ఏర్పాటు చేశారా అని సిట్ అడగ్గా అదాన్ డిస్టిలరీస్ తో ఎలాంటి సంబంధమూ లేదని చెప్పారు. అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ తో మీకు సంబంధం లేకపోతే దాని ఏర్పాటు కోసం రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డితో కలిసి అరబిందో సంస్థ నుంచి అరవై కోట్లు ఎందుకు అప్పు తీసుకున్నారని అధికారులు ప్రశ్నించగా అవేవి వాస్తవాలు కావని మిథున్ రెడ్డి చెప్పారు. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల నుంచి ముడుపుల వసూళ్లకు నెట్వర్క్ రూపకల్పనలో మీ పాత్ర ఏంటని సిట్ ప్రశ్నించగా, అసలు ముడుపులే లేనప్పుడు దాని వసూళ్లు, నెట్వర్క్ రూపకల్పన ఎక్కడుంటుంది? ఇలాంటి ఊహాజనిత ప్రశ్నలు సరికాదంటూ ఎంపీ చెప్పినట్లు తెలుస్తోంది. రాజు కసిరెడ్డితో కలిసి ముడుపుల వసూళ్ల నెట్వర్క్ ను నడిపించినట్లు ఆధారాలున్నాయి. ఆయనకు మీకు మధ్య నగదు లావాదేవీల సంగతేంటని కొన్ని బ్యాంకు స్టేట్మెంట్లను సిట్ అధికారులు చూపించగా అవన్నీ తప్పుడు ఆధారాలని, నాకు సంబంధం లేదని మిథున్ రెడ్డి పాత మాటే మళ్లీ చెప్పారు. ముడుపుల వసూళ్ల కోసం క్యాష్ హ్యాండ్లర్లు, క్యాష్ కొరియర్లతో కూడిన ఏడంచెల వ్యవస్థ రూపొందించి సొమ్ము బిగ్ బాస్ కు చేర్చారా అని సిట్ ప్రశ్నించగా తనకు తెలిసి అలాంటివేవీ జరగలేదని మిథున్ రెడ్డి అన్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే మెజార్టీ డిస్టిలరీల్లో పాగా వేసి జే బ్రాండ్లు ఉత్పత్తి చేయడంలో మీదే ప్రధాన పాత్ర. కంపెనీలకు చెల్లించే మద్యం బేసిక్ ప్రైస్ ను అడ్డగోలుగా పెంచేసి అనుచిత లబ్ధి ఎలా పొందారని సిట్ ప్రశ్నను సంధించగా, నాకు సంబంధం లేని ప్రశ్నలు అడిగి సమాధానాలు చెప్పమంటే ఎలా అంటూ మిథున్ రెడ్డి అధికారులను ఎదురు ప్రశ్నించారు. మీ కుటుంబ సంస్థ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ ఖాతా నుంచి అనుమానాస్పద లావాదేవీలు జరిగాయి. మద్యం కుంభకోణం సొమ్మును మళ్లించడానికి దీన్ని అడ్డం పెట్టుకున్నారని సిట్ ప్రశ్నించగా తమ ఖాతాలన్నీ సక్రమమేనని, అందులో ఎలాంటి అనుమానాస్పద లావాదేవీలు జరగలేదని మిథున్ రెడ్డి బదులిచ్చారు.